Welcome to TRV news. Telangana రాష్ట్ర ప్రభుత్వం వన మహోత్సవ కార్యక్రమం చెట్లను మొక్కలను నాటే కార్యక్రమంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సందర్భంగా ఈ రోజు ఘట్కేసర్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో 1వ వార్డు పరిధి NFC నగర్లో స్థానిక వార్డు కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి అధ్యక్షతన మొక్కలు పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా ప్రజలందరూ ఇంటింటికి 5 మొక్కలు నాటి చెట్లను పెంచి వాటిని రక్షించుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకోవాలని కోరటమైంది. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, వార్డు అభివృద్ధి కమిటీ సభ్యులు మాజీ ఎంపీటీసీ జంపాల రమేష్, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఇడెం చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు గంధమల బాబురావు, శ్రీధర్, కిరణ్, కన్యాకుమారి, కాలనీవాసులు, municipal engineer section Maruti, Harithaharam section Shambhuprasad, municipality సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. చెట్లను పరిరక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.